జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారము. సో అయోధ్య నుండి పూజింపబడిన అక్షితలు మన కర్నూలు చిన్నమ్మవారి శాలకు చేరిన అక్షితలను ఇంకా కొన్ని జతపరిచి దండిగా అక్షితలను చేసి ప్రతి ఇంటికి చేరాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అయితే జరపబడినది. ఇది వచ్చేసి మనకు తెల్లాకుల జ్ఞానేశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో లలితా సంఘం, అలాగే పూల బజార్చి గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో జరిగినది. ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి చేరాలనే కాంక్షతో ఈ కార్యక్రమాన్ని రామనామంతో, జపాలతో చాలా ఘనంగా చేయబడినది. జై వాసవి, జై జై వాసవి.
కనీసం వచ్చి వారానికి ఒక్కసారైనా అమ్మ దర్శనం చేసుకోండి. అమ్మ దగ్గర కుంకుమార్చన చేస్తూ కూర్చోండి. అన్ని రెడీగా వాళ్ళే ఇస్తారు, మనకి ఏం చేసే పని లేదు. కుంకుమార్చన చేయడము, అమ్మవారి ప్రాకార సేవ చేసుకోవడము, మంగళారతి చేసుకోవడము, ప్రసాదం ఇస్తారు, తీసుకోవడము, వెళ్ళిపోవడము. ఇది 6:30 నుంచి 7:30, 8 లోపల ఎవరింట్లో వాడుకోవచ్చు. ఒక గంట సేపే కార్యక్రమం. అందుకనే మీకు వీలైనంత వరకు వచ్చి అమ్మవారి సేవలో కూడా పాల్గొనండి. తర్వాత అందరికీ కూడా ఇది సంక్రాంతి శుభాకాంక్షలు అమ్మా. అందరికీ ఇప్పుడు వచ్చే సంక్రాంతి మనకు కొత్త పండుగ, నూతన సంవత్సరము కొత్త పండుగ, సంక్రాంతి శుభాకాంక్షలు. రామ జన్మభూమి, రాముడు వస్తున్నాడు, భజే, మన దేవుడు వస్తున్నాడు, రామం భజే అని చెప్పేసి
కొంచెం చాలా పక్కగా ఉండాలి.
అందరికీ రామరాజ్యం కావాలి, అక్షయం కావాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, లోకా సమస్తా సుఖినో భవంతు అనే కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. అదే
రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ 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 రామ్ జయ జయ రామ్, జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ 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 జయ జయ రామ్, శ్రీరామ్ జయ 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 రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అటు వెళ్ళండి.
జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ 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 జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీ జయ జయ రామ్.
జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ
గట్టి చెప్పండి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ
జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ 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 శ్రీరామ్ జయ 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 రామ్ శ్రీరామ్ జయ రామ్ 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 జయ జయ రామ్ శ్రీరామ్ జనకరాజధాని రాయ రామతాభీష్టదాయ మహితమంగళం మనువేంద్రాయ మంగళం. మంగళం. రాజదాది
సీతారామచంద్ర మహారాజ్
జై.
శ్రీరామచంద్ర మహారాజ్ కే రామానుజులకు
జై. జై.
లక్ష్మీరమణ గోవింద.
గోవింద శ్రీపతయే హర
వాసవి పరమేశ్వరి
హరి మాతాకు జై.
అయోధ్య రామచంద్ర మహారాజ్ కే
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ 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 జయ రామ్ జయ జయ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 అమ్మ, ముందుగా అమ్మ, విగ్రహం తీసుకురండి అమ్మా. ఓం శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.